జనులార మీరు భజన చేసి మోక్షమందండి.
అల్లుడు గారా భజన చేసుకుంటున్నారా? మామకు తగ్గ అల్లుడు, మంచి భజనగాడు. చేసుకోండి చేసుకోండి.
భజన భజన
ఆ భజన దగ్గరే ఆగిపోయారంట అల్లుడు గారు, ముందుకు వెళ్ళరే, వెళ్ళండి.
అక్కడి వరకే పర్మిషన్ ఉంది మామయ్య గారు, అంతకుమించి పైకి వెళ్ళకూడదు.
భజన కూడా పర్మిషన్ అడగటం ఏంటి అల్లుడు?
భజన.
చేసేయటమే.
అచ్చు బాబోయ్, ఈ టోన్ వచ్చిందేంటి?
ఓ బావగారండి,
నువ్వు ఇట్రా.
అల్లుడు గారు భక్తి పారవశ్యంలో ఉన్నారమ్మా, మధ్యలో ఆఫ్ చేస్తే పాపం.
బావగారండి,
అవునవును.
మేమిద్దరం కలిసి చేస్తాం నాన్నగారు పూజ, మీరెళ్ళండి.
చేసుకోండి అమ్మా, చేసుకోండి.
కాళ్ల గజ్జల శబ్దం వింటే మగాళ్ళు టెంప్ట్ అయిపోతారు అన్నారండి మా ఫ్రెండ్స్. సౌండ్ టెంప్టింగ్ గానే ఉందా అండి? ఇది ఖాళీయే కదండి, లవ్ లేదు కదా? అంటే లవ్ లేదనమాట. నిన్నెవడు చేసుకుంటాడో గాని వాడి జీవితం హబ్బా పండగే అన్నారండి మా ఫ్రెండ్స్. పండగే కదండి.
ఇదేంటి పాప బుకింగా?
బుకింగ్ అండి, నిశ్చితార్థానికని చేయించారండి మా నాన్నగారు. బాగా సరిపోయిందా అండి? ఇది తొడిగేస్తే సగం పెళ్ళి అయిపోయినట్టేనట్టండి, సగం కోఆపరేట్ చేయొచ్చంట.
ఓహో,
చైనా అండి?
తట్టుకోలేనమ్మా చిన్నపిల్లాడిని.
మీరు చిన్నపిల్లాడేంటి? పెళ్లి చేసుకుంటే దడా దడా దడామని డజను మంది పిల్లల్ని కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే మీకు మరీ సిగ్గు ఎక్కువలా ఉంది బావగారు. సిగ్గు తగ్గాక నీలా అని పిలవండి, వాలిపోతాను. ఉపయోగించుకోండి.
బాపోయ్, సచ్చా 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 సచ్చా, ఒక్కసారి ఆగవే, నేను చెప్పేది విను.
ఏంట్రా బుకింగ్ అంటది, కోఆపరేషన్ అంటది,
ఉపయోగించుకోండి అంటది.
ఏంటమ్మా మీ కదా?
కథ లేదు, స్టోరీ లేదే, ఫిగర్ బానే ఉంటుంది కానీ ఈ మ్యాటర్లో కొంచెం వీక్ అన్నమాట.
నువ్వు బాగా స్ట్రాంగ్ కదరా.
రామ రామ, నేనా?
నువ్వే ముయ్.
దడా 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 డజను మందా? ఎంతమంది దగ్గర నీ దడదడలు వేసేస్తాను.
ఫిగ్గర్ బాగుంటుందంట, ఫిగ్గర్.
వేసేస్తుందా? అదేమో ఉపయోగించుకోమంటది. ఏకా లాభం లేదు, వీళ్ళందరికీ మన dhammu చూపించాల్సిందే.
అయ్యా, తాంబూలం అందుకోవడానికి రేపే ముహూర్తం. మరి
చిన్నరాజా, రేపు ఉదయం దేవాలయంకి వచ్చి తాంబూలం అందుకుంటామని చెప్పండి.
రేపు ఉదయం దేవాలయానికి వచ్చి తాంబూలం అందుకుంటాను.
దీర్ఘాయుష్మాన్ భవ.
వీర్రాజు
అయ్యా,
చినరాజా వారికి పరిసరాలు పరిచయం చెయ్యి.
రా బావా, ఊరు చూసొద్దాం.
ఒక్కరే వెళ్ళండి.
ఒక్కడనే వెళ్ళాలా? ఊరిడి అమ్మా, ఇందులో ఎందుకు బెంజ్ కార్లు ఉన్నాయిగా.
బండిలోనే వెళ్ళండి.
ఎవడ్రా వాడు?
ఆ ఇంటి వారసుడయ్యా.
ఇక్కడికెందుకొచ్చాడు?
దొరా, మీసం తిప్పి తొడగొట్టు.
తొడగొట్టాలా? ఎందుకు?
మీ వంశాల మధ్య పలకరింపులు ఇలాగే ఉంటాయి.
ఏమేం పలకరింపులు రా బాబు.
తొడగొట్టిన శబ్దానికి అయినాడి గుండె ఎగిసి పడాలా, కానాడి గుండె ఆగిపోవాలా. కొట్టుదరా!
కొడతాలే బాబు, నువ్వు అలా కంగారు పడుకు.
రేపే కదరా తాంబూలం. ఆరిపోయే దీపానికి వెలగెక్కువ, ఆరిపేద్దాం. వచ్చి తొడగొట్టాడు. వాడి తల కొట్టాల్సింది నువ్వు.
చంపుకోవడానికి తాంబూలాలా?
నిన్ను పాతికేళ్లుగా ఎక్కడో నుంచి తయారు చేసింది ఎందుకోసం? చుట్టుపక్కల జనం ఎదురు చూస్తుంది దీనికోసమే. ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తుంది దీనికోసమే. నీ శత్రువు కూడా ఎదురు చూస్తుంది దీనికోసమే బావా. ఈ గొడవలో మా నాన్న చనిపోతే వాళ్ళు చంపేస్తారని ఆడపిల్లల లంగా ఓణీలేసుకుని తిరిగాను బావా. నువ్వు వచ్చేదాకా రకరకాల వేషాలతో ఇంటి కాపలా కాసుకుంటూ బతికాను బావా. ఈ బతుకులు మారాలంటే నువ్వు బరిలోకి దిగాల్సిందే బావా.
అది కాదు బావా.
బావగారు, ఇది అతనొక్కడి కోరికే కాదండి, నాది కూడా. మా నాన్న కళ్ళు పీకేశారు. వాళ్ళని చంపుతుంటే కళ్ళతో చూడలేకపోయినా వాళ్ళ చావు కేకలనైనా వినాలని ఆశతో మా నాన్నగారు ఇక్కడికి వచ్చారు. బావ ఆలోచనలు ఎప్పుడూ శత్రువు మీదే ఉండాలమ్మా. అవి దారి తప్పకుండా ఉండడానికి అవసరమైతే నువ్వు పడుకున్నా పర్వాలేదమ్మా అన్నారండి మా నాన్నగారు. వాళ్ళ పాప లాగాలంటే మీరు దిగాల్సిందేనండి.
ఒక్క నిమిషం, ఇదిగో ఇదంతా చూసి నువ్వు టెన్షన్ పడద్దు. నీతో చిన్న అబద్ధం ఆడాను. నేను ఇంటి బిడ్డను కాను. నీ ప్రేమను దక్కించుకోవడం కోసం నేను ఇంటికి దత్తతొచ్చాను.
నిన్నెక్కడికి తీసుకొచ్చింది నేను.
ఏంటి?
అవునరా, ఎదుటి వాళ్ళ ప్రాణం పోతే విలవిల్లాడిపోతా. ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం విలవిల్లాడిపోతోంది. ఇక్కడ గొడవల్లో తన తండ్రి పోయారని మీ బావగారు, తన తండ్రికి కళ్ళు పోయాయని నీలవేణి గర్వంగా చెప్పుకున్నారు. బట్ మా నాన్న భయంతో పారిపోయారు తెలుసా. వేల కోట్లు సంపాదించాడు, అయినా ఈ ఇంటి గుమ్మం ఎక్కడానికి సిగ్గుపడి బయటే నిలబడ్డాడు చూసావు కదా. ఆ తప్పుని సరిదిద్ది ఈ ఇంటి పరువుని నిలబట్టే అవకాశం నాకు నీ రూపంలో వచ్చింది. అలాగని నువ్వంటే ప్రేమ లేక కాదు, నిన్ను చంపుకోవాలని కాదు, నువ్వంటే నాకు పిచ్చి. ఆ ప్రయత్నంలో జరగరానిది జరిగితే చావులో కూడా నీ వెంటే ఉంటాన్రా. రేపు ఉదయం నువ్వు గుడి దగ్గర తాంబూలం తీసుకోవాల్సిందేరా.
శుభకార్యాలకి పెళ్లికి తాంబూలాలు తీసుకోవడం చూసాం, కానీ చంపుకోవడానికి తాంబూలాలు తీసుకోవడం ఏంట్రా? పాపో వాయు, అందరూ కలిసి కట్టింగ్ ప్రాసెస్ ని ఏ లెవెల్లో ప్లాన్ చేశారా? ఆడదాని కోసం రాజ్యాలు పోగొట్టుకున్నారట, తొక్కలో రాజ్యాలు. ఇక్కడ అరవై మూడు లక్షలు సక్కరాగిపోయింది. చేప తోమినట్టు ఏ లెవెల్లో తోమారా? అవునరా, అసలు ఈ ప్లాన్కి మొత్తం ఆజ్యం పోసింది నువ్వే కదా. నిన్ను
నీ నోటు దోలతో టంగు స్లిప్ అయ్యి కాళ్ళు పైకెత్తుకొని గిలగలగా కొట్టుకుంటుంటే తీసుకెళ్లి ఇరికించా, నాదా తప్పు? కానీ ఒక మాట నిజం బావా, వాళ్ళు నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు.
నాకు మాత్రం లేదంట్రా. అమ్మా కైలు, ఒక మంచి ఫ్యామిలీ వదిలి వెళ్ళిపోవాలంటే నాకు కష్టంగానే ఉందిరా. కానీ చంపుకోవడాలేంట్రా? ఒరే, పాతికేళ్లగా ఇంటి బిడ్డ లేకపోతే ఈ చంపుకోవడాలు లేవుగా. ఇప్పుడు మనం వెళ్ళిపోతే ఇవన్నీ ఆగిపోతాయిగా.
అంటే టోటల్గా వదిలేస్తామా?
లేదురా, వీళ్ళు కొట్టుకొచ్చొచ్చేది రెండు రోజులేగా. ఈ రెండు రోజులు ఎస్కేప్ అయిపోదాం, ఏ గొడవ ఉండదు. జాతర అయిపోగానే తిరిగి వచ్చేద్దాంరా. మహా అంటే ఏమంటారా? పారిపోయాడంటారా, పిరికోడంటారా, ఓడిపోయానంటారా? నన్ను ఏమన్నా పర్లేదురా, కానీ వీళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, అది చాలురా.
తాంబూలం అందుకోవడానికి రాలేదేంటి? భయంతో గుండె జారిందా? మగతనం చచ్చిందా?
తాంబూలం పుచ్చుకోవడానికి రాలేదంటే ఓటమిని అంగీకరించినట్టే కదా.